ఇక్కడ కనిపిస్తున్న ఈ కోనేరును ముక్త్యాల రాజా గారు వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారు పదకొండు వందల సంవత్సరాల క్రితం కేతనకొండ మీద స్వయంభుగా కొలువు తీరి ఉన్న వజ్రగిరి లక్ష్మీ నరసింహస్వామి కోసం తవ్వించారు. ఈ కోనేరు తవ్వుతున్న సమయంలో లక్ష్మీ నరసింహస్వామి యొక్క పంచలోహ రూపం ఇక్కడ దొరికింది. అంతేకాకుండా స్వామివారి యొక్క నిత్య పూజా కార్యక్రమాల కోసం ఏడు వేల ఏడు వందల డెబ్బై ఏడు ఎకరాల ఏడు సెంట్ల ఏడు గజాల ఏడు అడుగుల స్థలాన్ని స్వామివారికి ప్రత్యేకించి రాసి ఇచ్చారు పూజా కార్యక్రమాల కోసం. కోనేరు లోపలికి వెళుతున్నప్పుడు ఇక్కడున్న శిల్పాలు చూస్తే ఆశ్చర్యం వేస్తుంది. ఇదేమిటో అర్థం చేసుకోండి అన్నట్టుగా ఒక ఛాలెంజ్ విసిరినట్టుగా మనకు అనిపిస్తుంది. ఈ కోనేరు నిర్మాణం ఎలా చేశారు అని తెలుసుకోవడానికి తార్కాణమా ఈ శిల్పాలు ఏ విధంగా చెక్కారో చూడండి. ఇక్కడ చూస్తే ఏనుగు, ఏనుగు కింద ఒక పంది బొమ్మ కనిపిస్తుంది. వెనకొక భటుడు శూలంతో ఏనుగును పొడుస్తూ ముందుకు అల్లిస్తున్నట్టుగా ఉంది. వెనకున్నది కూడా ఏమిటో అర్థం కావడం లేదు. ఏనుగుకి వెనక వైపున ఒకతను శూలంతో పొడుస్తున్నాడు. అలాగే ఏనుగుకి ముందు వైపు ఇంకో భటుడు ఉన్నాడు. ఏనుగు తొండంతో ఏదో పట్టుకున్నట్టు కనిపిస్తుంది. ఆ తొండం దగ్గర ఒక పంది బొమ్మ, ఈ ముందు ఉన్న భటుడు వెనక ఇంకొక బొమ్మ, అది ఏమిటో కూడా అర్థం కావడం లేదు. ఈ కోనేరుని ఎలా నిర్మించారు అనేదానికి, ఏ విధంగా నిర్మించారు, ఏమేమి ఇక్కడ వాడారు అనేదానికి తార్కాణమా లేక ఇదేదైనా ఒక పజిల్లాగా అయితే ఉంది. మనలాంటి వాళ్ళకైతే పజిలే అనుకోవాలి. దీని మీద ఎప్పుడు నిత్యం అన్వేషిస్తున్న వాళ్ళకి చాలా ఈజీగా అర్థమయ్యేటటువంటి అవకాశం ఉంది. ఇప్పుడైతే ఈ కోనేరును ఉపయోగించడం లేదు. ఎందుకు ఉపయోగించడం లేదంటే దీనిని పూర్తిగా శుభ్రం చేసి వాడేటటువంటి నిధులు వాళ్ళ దగ్గర లేవు కాబట్టి ఈ కోనేరును వాడటం లేదు. కోనేరు అయితే చెక్కు చెదరకుండా ఉంది. ఇప్పుడు కూడా బాగు చేసి శుభ్రంగా వాడచ్చు. అలాగే మనం వచ్చేటప్పుడు రెండు వైపులు ఉన్న స్తంభాలకి పక్కన ఏనుగు బొమ్మలు ఉన్నాయి. అవి మాత్రం పాలరాతి బండలతో, అంటే పాలరాతితో నిర్మించారు ఆ ఏనుగు బొమ్మలని.